మీరు spring onion dosa అయితే తినుంటారు, కాకపోతే చాలా హెల్తీ వేగా ఎప్పుడైనా తిన్నారా అండి? సో ఈరోజైతే ఈ వీడియోలో ఇలా ఉల్లికాడల దోశలు వచ్చేసి చాలా హెల్తీ వేగా అయితే చూపించబోతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ఈ ఉల్లికాడల దోశలు చేయాలంటే బియ్యం అనేది ఓవర్ నైట్ సోక్ చేయాలన్నమాట. ఇక్కడైతే నేను రేషన్ బియ్యంని ఓవర్ నైట్ సోక్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర రేషన్ బియ్యం లేదనుకోండి, నార్మల్ బియ్యంని కూడా మీరు సోక్ చేయొచ్చు. కాకపోతే ఒక టిప్స్ చెప్తానండి, మీరు నార్మల్ బియ్యంతో దోశలు చేసుకునే బదులుగా మీరు ఇట్లా రేషన్ బియ్యంతో దోశలు చేసుకున్నారనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం ఓవర్ నైట్ సోక్ చేసిన దాన్ని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసి కాస్త నీళ్ళు యాడ్ చేసేసి మంచిగా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ అయిన దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేయండి. కాకపోతే ఇక్కడ కన్సిస్టెన్సీ వచ్చేసి థిక్గా మాత్రం ఉండకూడదు, కొద్దిగా పలుచగా ఉన్నా పర్లేదు. రుచికి తగినంతగా ఉప్పుని యాడ్ చేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఈలోపు మనం నెక్స్ట్ ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ఉల్లికాడ దోశ చేస్తున్నామంటే ఉల్లికాడ కంపల్సరీ కాబట్టి ఇక్కడైతే నేను ఫ్రెష్ ఫ్రెష్గా దొరికిందని ఫ్రెష్ ఉల్లికాడలు అయితే తీసుకున్నానండి. కాకపోతే మనకి ఈ పువ్వులు అనేది అవసరం లేదు కాబట్టి మొత్తం అయితే నేను తీసేస్తున్నాను. కాకపోతే చూడ్డానికి చాలా క్యూట్గా ఉన్నాయి కదా అని నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే అప్లోడ్ చేయాలనుకున్నాను. చూసారు కదండి ఎంత ఫ్రెష్గా చాలా బాగుంది కదండి ఈ ఫ్లవర్స్. కాకపోతే ఈ ఫ్లవర్స్ అనేది మేము వంటల్లో యూస్ చేయమండి. సో అందుకే ఈ ఫ్లవర్స్ అనేది పక్కన పెట్టేసి ఈ ఉల్లికాడలు అయితే కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టేద్దాము. కాకపోతే ఎవరైతే ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా తక్కువగా ఉంది అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఈ ఉల్లికాడల్ని అప్పుడప్పుడు ఏదైనా మీరు వంటకాలు చేసుకుంటే అందులో మాత్రం వేసుకొని తింటూ ఉండండి. సో that మీకు ఇమ్యూన్ సిస్టమ్ అనేది కాస్త పెరుగుతుంది. దాంతోపాటు ఈ క్యారెట్ కూడా చాలా మనకి ఇంపార్టెంట్ అండి. ఎవరికైతే కంటి చూపు కాస్త తక్కువ అనుకుంటున్నారో అలాగే చాలానే హెల్త్ బెనిఫిట్స్ ఉంది దాంట్లో. ఇప్పుడైతే మనము ప్రజెంట్ ఈ క్యా అంటే క్యారెట్ కట్ చేసాము, కట్ కాదండి తురుముకున్నాము, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసి ఉంచేసాం కదండి. ఇంకేమాత్రం టైం వేస్ట్ చేసుకోకుండా నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం dosa batter ఉంది కదండి, అందులో కాస్త జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, తురుముకొని పెట్టుకున్న క్యారెట్. ఇక్కడైతే నేను కంప్లీట్ తురిమిన క్యారెట్ అయితే వేయట్లేదండి, సగమే వేస్తున్నాను. ఇలా మంచిగా ఒకసారి మిక్స్ చేసేయండి. అలాగే ఉల్లికాడలు కూడా అంతేనండి, నేను కంప్లీట్ కట్ చేసుకున్నది వేయట్లేదు, సగమే తీసుకుంటున్నాను అనమాట. ఇలా క్లీన్గా ఒకసారి మంచిగా మిక్స్ చేసేయండి. ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత పెనం మీద ఒక్కసారి దోశ మనం ఎలా వేస్తామో అలానే వేసేసి కాస్త మనం షేప్ అనేది ఇచ్చేయాలన్నమాట. రౌండ్గా రౌండ్గా ఒకసారి షేప్ వచ్చిందనుకోండి, ఇలాంటప్పుడు మనము తురుముకున్న క్యారెట్, కొత్తిమీర, కట్ చేసి ఉంచిన సన్నంగా కట్ చేసాం కదండి ఉల్లికాడలు, ఇవన్నీ వేసారనుకోండి చూడ్డానికి సేమ్ మన ఇండియన్ ఫ్లాగ్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ కనిపిస్తుంది కదండి. సో వీటి మీద కాస్త ఆయిల్ అనేది అప్లై చేయండి. చూస్తున్నారు కదండి, ఈ సైడ్స్లో మొత్తం తెల్ల తెల్లగా ఉంది కదా, అవన్నీ పోవాలి అంటే పోయి మంచిగా ఉడకాలి అనుకున్నారనుకోండి, ఇలా కాస్త పైన వాటర్ అనేది అప్లై చేసేసి ఒక థర్టీ సెకండ్స్ మగ్గనిద్దాం. మగ్గనిచ్చేసి రెండు సైడ్లు ఇప్పుడు మంచిగా మనము కాల్చుకోవాలన్నమాట. అప్పుడే తిన్నప్పుడు మనకి చాలా చాలా రుచికరంగా ఉంటుంది. ఆ రోజు ఏమైందంటే ఈ దోశలు చేసినప్పుడు నేను చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయినాను నా ఆఫీస్ వర్క్లో. మా మమ్మీ వేడి వేడిగా దోశలు వేసి నా దగ్గరికి ఇచ్చారనమాట. నేను ఈ dosa తినే అంటే ఫీల్ చేసుకున్నప్పుడు అసలు ఆ టెన్షన్ అదే మర్చిపోయాను నేను. సో అప్పుడేనండి ఈ cooking అంటే ఎంత బాగుంటుంది అనేది మీరు ఇప్పుడే తెలుసుకోండి. ఎప్పుడైనా మీరు ఎంత టెన్షన్లో ఉన్నా ఈ తిండి అనేది కొద్ది కాసేపైనా అది మరిపించేస్తుంది అనమాట. ఈ రోజైతే మనము ఉల్లికాడల dosa చేసాము. నిన్న మొన్న వీడియోలో అయితే అరటిపండుతో దోశలు అలాగే దోసకాయతో దోశలు చేసాము. చాలా చాలా బాగుండిందనమాట. మీరు ఎప్పుడైనా అలా రెసిపీస్ ట్రై చేయలేదనుకోండి, ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి. నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. పిల్లలకి చాలా బాగా నచ్చేస్తుంది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఇన్స్టెంట్ రెసిపీస్ కాబట్టి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.